నమస్తే. కల్వకుంట్ల కవిత గారు కొత్త దుకాణం తెరపైకి తీసుకొని వచ్చింది. భౌగోళిక telangana మాత్రమే మనం సాధించుకున్నాం, సామాజిక telangana కోసం మరో పోరాటం చేయాలని చెప్పి మేడే సందర్భంగా కార్మికులను ఉద్దేశించి కల్వకుంట్ల కవిత కొన్ని కామెంట్స్ చేసింది.
ఎక్కడికి వస్తున్నారు?
సో ఈ కామెంట్స్ పైన చర్చ జరుగుతూ ఉంది. ఆ కుటుంబంలో అందరూ అనుకోనే ఈ అంశాన్ని తెరపై తీసుకొచ్చిరా అన్న చర్చ బలంగా జరుగుతూ ఉంది.
ఎంతసేపు అవుతుంది? సరే, కాల్ చేయి నాకు, ఇంటర్వ్యూలో ఉన్నా, కంప్లీట్ చేసుకుంటా.
సో ఈ అంశం పైన మాట్లాడదాం. మనతో పాటు మాజీ ఎమ్మెల్సీ kapilavai dileep kumar గారు మనతో పాటు ఉన్నారు.
మరి ఫోన్ చేయి, ఫోన్ చేయమని నాకు నెంబర్కి.
సార్ నమస్తే.
నమస్తే.
సో కల్వకుంట్ల కవిత గారు కొత్త దుకాణం తెరపైకి తీసుకొని వచ్చింది. భౌగోళిక telangana మాత్రమే వచ్చింది, సామాజిక telangana కోసం మరో పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని కార్మికులను ఉద్దేశించి మాట్లాడింది. నిజంగా కల్వకుంట్ల కవిత పైన బాధ్యత ఉందా? సామాజిక telangana కోసం కొట్టాడాల్సిన బాధ్యత ఆమె పైన ఉందా?
సామాజిక telangana అవసరమైతే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కానీ కవిత ద్వారా వచ్చేది దొరల telangana అయితే కానీ సామాజిక telangana కాదు కదా. వాళ్ళు ఒకవేళ నిజంగా సామాజిక telangana నిర్మాణం చేయాలనుకుంటే ఎక్సలెంట్ ఆపర్చునిటీ, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వాళ్ళకు ప్రజలు ఒక పదేళ్ల పాటు ఇచ్చారు. అది చేయాల్సి ఉండే, వాళ్ళు అది చేయలేము. మరి ఇప్పుడు నిన్న కాక మొన్న వరంగల్లో జరిగిన పెద్ద సభలో కూడా మీరు ఒక పక్క kcr ఫోటో, ఇంకో పక్క కేటీఆర్ ఫోటో తప్ప ఇంకొకటి ఎవడిది లేదు. కార్యకర్తది లేదు, సామాజిక నాయకులది లేదు, అసలు ఎవరు ఈవెన్ కవితదే లేదు పాపం. ముందు ఆమె పోరాడాలి, నా ఫోటో కూడా వేసుకోండి అక్కడ. సో అందువల్ల ఆమెకు ఆమె మాట్లాడడం అనేది హాస్యాస్పదం. అది సామాజిక telangana ఆ కుటుంబం నేపథ్యం, కరప్షన్ అన్నీ చూసిన తర్వాత ఆమెకు ఒక ఇష్యూ కావాలి కాబట్టి ఈరోజు తను ప్రామినెన్స్లో రావడానికి ఒక గుర్తింపు కోసం తహతహలాడడం తప్ప ఆమె మాడితే జోక్ అవుతుంది.
ఒక రకంగా ఆమె ఒప్పుకుంటుందా సార్? అంటే పది సంవత్సరాల కాలంలో అధికారం మా కుటుంబంలో చేతిలో ఉన్నప్పటికీ కూడా సామాజిక telangana దిశగా మేము చేయలేకపోయినామన్న అంశాన్ని ఆమె లేవనెత్తుతున్నట్టే కదా.
ఆమె ఒప్పుకునేది ఏంటండి, మీకు నాకు కనపడుతుంది కళ్ళకు కట్టినట్టు. దొరల Telangana ను దోపిడీ telangana మనందరం చూస్తే ఉద్యమకారులుగా మనం సాధించుకునే telangana ఈ దొరల కోసం కాదు. వాళ్ళు దాన్ని దాన్ని ఒక రకంగా చెరబట్టిన Telangana ను టెన్ ఇయర్స్ చెరబట్టి ఇష్టం వచ్చినట్టు లూటీ చేసి దోపిడీ చేసి ఎవరిని ఎదగకుండా తొక్కేసి, మనం అనకూడదు కానీ ఏ సామాజిక వర్గంలో సోషల్ సైంటిస్టులు ఉంటారు, సామాజిక స్పృహ ఉన్నటువంటి నాయకులు ఉంటారు, కాదనడానికి వీల్లేదు. అన్ఫార్చునేట్లీ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే, లేదా వాళ్ళకు దాని బట్టి తాబేదారులు ఉండటానికి ఒప్పుకున్న వాళ్ళు మాత్రమే లేపారు, అధికారం ఇచ్చారు. దాంట్లో ఉన్నటువంటి దోపిడీ వ్యవస్థకు కూడా వాళ్ళు ఎంకరేజ్ చేశారు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి రైటే లేదు అసలు. అసలు మర్చిపోండి, kcr, కేటీఆర్, కవిత, హరీష్ రావు అనేటువంటి నలుగురిని telangana సమాజం ఎంత తొందరగా మర్చిపోతే అంత మంచిది. బట్ సామాజిక telangana హండ్రెడ్ పర్సెంట్ మనం మొదటి నుంచి చెప్తున్నాం. నేను two thousand twelve to fourteen Rashtriya Lok Dal నడిపా. ఇక్కడ ఇరవై మందికి సీట్లు ఇచ్చా, ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇచ్చా. ట్వంటీ ట్వంటీ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు, forty two percent fifty percent అని కొట్టుకుంటున్నారు. ఆ రోజులో రాష్ట్రీయ లోక్దళ తరఫున హండ్రెడ్ పర్సెంట్ సీట్లు ఇచ్చాయి ఈ వర్గాలకు. ఎందుకంటే అప్పుడే మేము సామాజిక telangana అన్నాం. ఇప్పుడు మళ్ళీ మేము రివైవ్ చేసాం, మళ్ళీ అదే కాన్సెప్ట్తో ముందుకు వస్తున్నాం. సరే, నేను నేను ఉండొచ్చు Brahmin, but I'm not contesting. నేను ఓన్లీ ఈ పిల్లలకి ఎంకరేజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారో వాళ్ళకి టికెట్లు ఇప్పించడం, వాళ్ళకి సహకరించడం, వాళ్ళ చేతిలోకి రేపు పొద్దున అధికారానికి సంబంధించిన పగ్గాలు ఇవ్వాలనేటువంటి కాన్సెప్ట్తో మేము ఒక పార్టీనే ప్రమోట్ చేస్తున్నాం. సరే, అది ఎంతవరకు పోతాం, ఏం చేస్తాం, అది ఆ టైంను బట్టి. కానీ గతంలో ఉన్నటువంటి మేము టూ థౌజండ్ ట్వెల్వ్లో బీసీ కాన్సెప్ట్ మీద సామాజిక telangana కోసం కృషి చేసిన సందర్భం అప్పటి నేపథ్యం కంటే ఇప్పుడు ఒక్కసారిగా పైకి వచ్చింది ఆ కాన్సెప్ట్, పవర్ఫుల్ కాన్సెప్ట్ ఈరోజు బీసీ కాన్సెప్ట్.
ఓకే.
కాబట్టి అందుకనే ఆమె కూడా అందుకుందని. మేమంటే మేము ఆల్రెడీ చేసి చూపించాం.
అవును.
నువ్వు ఇచ్చుంటే వేరే విషయం, మేము నేను ఇచ్చినట్టు నువ్వు కూడా ఇరవై సీట్లు మొత్తం అందరికీ ఇచ్చిన మా ఎవరు మేము పోటీ చేయలో లేమని ప్రకటించి నేను ఒప్పుకుందును. నాకు ఆ రైట్ ఉంది చెప్పుకోవడానికి. నేను ఇది కథ
కానీ పబ్లిక్ ఏమన్నా ఆలోచిస్తారా సార్? అంటే తప్పు చేసామని చెప్పకుండానే ఒక రకంగా కవిత ఒప్పుకుంటుంది కాబట్టి సరే మళ్ళీ వాళ్ళ వైపు చూద్దామన్న ఆలోచన పబ్లిక్ ఏమైనా వస్తారా?
నాకు తెలిసి ఇంపాసిబుల్ అది. ఎందుకంటే ఎమ్మెల్యే వరకు కొంత కాస్త కూస్త థర్డ్ టైం అవకాశం ఉంటుందేమో అనేటువంటి పోటాపోటీ నడిచింది. ముప్పై తొమ్మిది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన ప్రజలు వెంటనే పార్లమెంట్ రాగానే జీరో చేశారు ఆ పార్టీని.
యా.
వాళ్ళందరూ వాళ్ళే గ్రాడ్యుయేట్ అండ్ ఎమ్మెల్సీకి కానీ ఇక్కడ టీచర్స్ కానీ వాళ్ళు పోటీకి రాలేదు, వదిలేశారు. కాబట్టి ఈ టైంలో వాళ్ళకి అవకాశం ఉందని నేను అనుకోను. వాళ్ళు జీరోకి వచ్చారు, అక్కడి నుంచి లేవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన వరంగల్ సభ కూడా లక్ష మంది కంటే మించి రాలే, లక్ష కుర్చీలు వేశారు. సరే, లక్ష యాభై వేల మంది వచ్చినా యాభై వేల మంది నిలబడ్డా, లక్ష మంది కూర్చున్నా వన్ అండ్ హాఫ్ ల్యాక్ కంటే మించి రారు కదా. సో అందువల్ల అది ఫెయిల్ అయింది. ఇది అపారమైన ధన సంపద ఉన్నదని ప్రకటించుకున్న పార్టీ ఈవెన్ లక్ష రెండు లక్షల మంది కూడా మొబిలైజ్ చేయలేని పరిస్థితికి వచ్చింది. అండ్ ఆయన స్పీచ్లో పసలేదు. ఇట్లాంటి అంటే ఈ అవకాశంలో తనకేమన్నా అందులో పొలిటికల్గా మైలేజ్ ఉంటుందా, గ్యాప్ ఉందా, స్పేస్ ఉందా, ఏ కాన్సెప్ట్ ఎత్తుకుంటే మాకు ఈరోజు లాభం జరుగుతున్నటువంటి అంచనాలతో, రాజకీయ అంచనాలతోనే ఈరోజు ఆమె సామాజిక telangana అంటుంది తప్ప ఆ కుటుంబానికి కానీ అందులో ఉన్నటువంటి ముఖ్య నేతలకు కానీ సామాజిక స్పృహ లేనే లేదు.
సార్, మీరు ఆ కుటుంబంతో కలిసి మీరు జర్నీ చేసినారు, ముఖ్యంగా kcrకి అత్యంత సన్నిహితుడుగా మీరు ఉన్నారు. వీళ్ళందరూ అనుకోనే ఈ తరహాలో కామెంట్స్ చేస్తున్నారు అనుకోవచ్చా, లేకపోతే మా సొంత ఒపీనియన్ అని మనం అనుకోవచ్చా?
సొంతానికి కాదు, ఏదైనా వాళ్ళకు కాన్సెంట్ అల్టిమేట్గా బ్లెస్సింగ్స్ అనేది అక్కడి నుంచే వస్తాయి.
అంతే.
ఆ బ్లెస్సింగ్స్ లేనిది ఏది చేయరు వాళ్ళు. బట్ ఆ కోఆర్డినేషన్ అనేది ఓన్లీ kcr ఉంటేనే ఆ కోఆర్డినేషన్ ఉంటుంది. మళ్ళీ కే కవితకును కేటీఆర్ పడదు, కేటీఆర్కు హరీష్కు పడదు. ఒకవేళ పక్కకు కాసేపు కనుక kcr జరిగితే అది కకావికలం అయిపోద్ది ఆ పార్టీ.
ఒకవేళ kcr బ్లెస్సింగ్స్ తోటే కవిత మాట్లాడింది అని అనుకుంటే, కానీ ఆమె చేసిన వ్యాఖ్యలు kcrకి ఇబ్బందికరమే కదా. ఆమె ఇంకొక మాట కూడా అన్నది, రైతు బంధు విషయంలో ఎకరం ఉన్నోనికి పదివేల రూపాయలు ఇచ్చాం, పది ఎకరాలు ఉన్నోనికి లక్ష రూపాయలు ఇచ్చామన్న కామెంట్ కూడా వేసింది. ఈ వ్యాఖ్యలు kcr కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కదా.
ఆమె ఆలోచిస్తుంది పొలిటికల్ మైలేజ్ ఎట్లా, అది వాస్తవాలు కదా. ఇప్పుడు వాస్తవాలు మాడకపోతే మైలేజ్ ఎట్లా వస్తుంది? సో తండ్రికి ఇబ్బంది అయినా సరే వాస్తవాలు ముందు మాట్లాడాలనే ఉద్దేశంతో ఎంచుకుంది ఆ సబ్జెక్ట్. కానీ మరి ఏం చేసింది పదేళ్ళప్పుడు? మొదటి సంవత్సరమే తండ్రి దగ్గర పోయి కూర్చొని ఈ తప్పు జరుగుతుందని చెప్తే మనం మిగిలిన నైన్ ఇయర్స్ అయితే మనం మనీ సేవ్ అయి ఉండేవి కదా. సో ఇదంతా అధికారంలో దిగిపోయినాక చాలామందికి సోయి వస్తుంది. సోయి ఉండాల్సింది నువ్వు అధికారంలో ఉన్నప్పుడు.
సార్ ఏం జరుగుతుంది ఆ కుటుంబంలో? ఏమైనా గొడవలు అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా?
నేను ఇంతకుముందు చెప్పా, kcr అనేవాడు ఒక గొడుగులాగా ఉంటేనే వీళ్ళంతా ఒకటి. ఆయన పక్కకు జరిగితే అది కకావికలో ఆల్రెడీ పోయింది, అది జీరోకి వచ్చేసింది. పబ్లిక్ దృష్టిలో కూడా జీరో అయిపోయింది. పార్టీ పరంగా ఉన్నటువంటి మనకు కనపడేటువంటి ఒక ఇదేమంటారు స్ట్రెంత్ కానీ ఐక్యత కానీ కేవలం kcr ఉన్నప్పుడు మాత్రమే. సో ఆయన జరిగిన ఆరోగ్యం బాగాలేకపోయినా నేను కాదు నువ్వు తీసుకోండి అన్న, కేటీఆర్కే పగ్గాలు అప్పయిపోయినా ఆయన ప్రమోట్ చేస్తున్నాడు ఆ పాపం. ఫోటో అటు ఇటు పెట్టుకొని ఆయన కొడుకులు లేపుదాం అనుకుంటాడు. లేచిన సందర్భం వచ్చింది అనుకుందాం, అంతే, ఆ పార్టీ కొలాప్స్ అయిపోతుంది.
ఓకే సార్, మొన్న ఎల్కతుర్తిలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నారు కదా, ఆ సభతోటి brs శ్రేణుల్లో కావచ్చు telangana రాష్ట్ర ప్రజల్లో ఏమైనా జోష్ ఏమైనా కనిపిస్తూ ఉందా?
నేను ఇంతకుముందు చెప్పినా మీకు జోష్ లేదు, ఆర్గనైజ్డ్ ఈవెంట్ అది, స్పీచ్లో పసలేదు.
అంటే ఆయన
ఎక్స్పెక్ట్ చేసిన పది లక్షల్లో మీకు వన్ అండ్ హాఫ్ ల్యాక్ మించి రాలేదు. నేనంటే ఎందుకు మీరే ఇమేజెస్ ఉన్నాయి కదా ఇవాళ మోడర్న్ టెక్నాలజీలో, ఆ ఇమేజ్ మీరు సెటిలైట్ ఇమేజ్ కొట్టి ఎంతమంది ఉన్నారో అడిగితే అదే లెక్క పెడుతుంది మీకు, పెట్టిస్తుంది, పిన్ పాయింట్ ఇస్తుంది మీకు. నాకు తెలిసి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మించి రాలేదు, అదొక ఫెయిల్యూర్, డిజాస్టర్. నాకు తెలిసి నిన్నే వరంగల్ సంబంధించిన ఒక లీడర్ నాకు మాట్లాడుతుంటే ఆయన అంటున్నాడు ఒక్కొక్కరికి పదిహేను వందలు రెండు వేలు ఇచ్చినట్టు. సో అందువల్ల వచ్చినట్టు ఆ కాస్త కూడా, ఎందుకంటే పాప పనులు కూడా ఏం లేవు, సమ్మర్లో అతను ఖాళీగా ఉన్నారు కాబట్టి ఏదో చూసేద్దామని పోయినట్టు తప్ప ఆయన మీద అభిమానంతో కానీ డిఆర్ఎస్ మళ్ళీ ఏదో లేపుదామనే ఉద్దేశంతో సంకల్పంతో కానీ ప్రజలు పోయినటువంటి మీటింగ్ అది కాదు. It's utter flop, disaster.
Okay, me party పరిస్థితి ఏంటి సార్?
మీ ఇంకా పుట్టనేళ్ళు
మీ congress పార్టీ పరిస్థితి సార్?
నేను congress లేను కదా, నేను ఇంతకుముందు ఇంట్లో అయింది, నువ్వు నేను రాష్ట్రీయ లోక్దళ పెట్టినా అని.
ఓకే
నేను రాష్ట్రీయ లోక్దళ అధ్యక్షుడిని ఇప్పుడు telangana రాష్ట్రానికి.
ఎందుకు సార్ పార్టీ నుంచి బయటికి రావాల్సిన అవసరం?
వాళ్ళు కూడా ఇట్లే ఉన్నారు పాప. ఆయనకు పదేళ్ళు పడితే నాకు పది నెలలే పట్టింది కొలాప్స్ కావడానికి. ఆయన పదేళ్లలో కొలాప్స్ అయ్యాడు, ఈయన పది నెలల్లో కొలాప్స్ అయ్యాడు, ఎవరు ఎన్నిటట్టు కూడా లేడు. అందుకని నేను రాష్ట్రీయ లోక్దళ గతంలో అదే చెప్తున్నా, two thousand twelve to fourteen party నడిపి హండ్రెడ్ పర్సెంట్ బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన టికెట్ ఇచ్చిన కాబట్టి మళ్ళీ అదే పార్టీ ద్వారా ఇదే బీసీలకు ఎంకరేజ్ చేద్దాం అనుకుంటున్నాం. వేరే పార్టీ పుట్టితే ఏ మళ్ళీ లాంటి పెడితే సహకరిస్తాం, లేదు పుట్టడానికి పార్టీలో ఆయనకి బీసీలకు వాళ్ళకు సీట్లు ఇస్తే ఇంకా సహకరిస్తాం. ఇది ఏది జరగనప్పుడు మా బీసీ సోదరులకు ఎస్సీ ఎస్టీ సోదరులకు నా రిక్వెస్ట్ అంటే మా దగ్గర కూడా రండి, ఇది ఒక నేషనల్ పార్టీ, రాష్ట్రీయ లోక్దళ జయంత్ చౌదరి, చౌదరి చరణ్ సింగ్, అజిత్ సింగ్ పార్టీ అది. సో ఆ పార్టీ మేము ప్రారంభించాం. ఆల్రెడీ నేను రాష్ట్ర అధ్యక్షుడు, దానికి రాష్ట్రీయ లోక్దళ అధ్యక్షుడు పెట్టేప్పుడు ఆ క్యాప్షన్ పెట్టు, telangana రాష్ట్రీయ లోక్దళ అధ్యక్షుడు అని పెట్టాలి.
ఓకే,
అది కొత్త కాన్సెప్ట్తో మేము ముందుకు వస్తున్నాం. సామాజిక telangana అని ఈ రోజు నేను చెప్పింది కాదని చెప్తున్నాను. అందుకే నేను two thousand twelve to fourteen ఉద్యమకారులు అయిపోయినాం. సామాజిక telangana, భౌతిక telangana కాదు, సామాజిక telangana కావాలి. అప్పుడు ఆ కాన్సెప్ట్ లేదు, అంటే అంత ప్రాచుర్యం పొందలే. ఇప్పుడు అసలు ఎక్కడ కాన్షియస్ అయ్యారు కదా ఎస్సీ ఎస్టీ బీసీలు, కాబట్టి ఆ చైతన్యానికి మా వంతు సహకారం ఇద్దామనేది మా ఉద్దేశం. సో దానివల్ల అది ఈరోజు మేము సెవెంటీన్త్ నాడు ఒక మహాధర్నా పెడుతున్నాం ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర.
ఓకే,
ఆ ధర్నా ఏంటంటే అవినీతి పరులైన మంత్రులను క్యాబినెట్ నుంచి తొలగించండి, అదేవిధంగా telangana సోయితో పరిపాలించండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న మంత్రులు అవినీతి పరులు చాలామంది.
అవును.
ఎక్స్పాన్షన్ అనేది దేవుడికి పోయి నీ వెనక వాడు కలెక్షన్ చేస్తుంటే ఓపెన్ సీక్రెట్ అయిపోయింది. వాళ్ళు పీకే కుతుళ్ళని పెట్టు పాపం, నీ దగ్గర ఉద్యమకారులు ఉన్నారు కదా, కోమటిరెడ్డి రాజగోపాల్ పెట్టు పాపం, ఆయన ప్రామిస్ చేసినట్టు రాహుల్ గాంధీ నిజమైతే ఇచ్చిపడే ఉన్నోడు వీక్ పారే. అంటే డబ్బులు కలెక్ట్ చేస్తుంటే నీకు మంత్రి ఎందుకు? telangana వాడు కోరుకుంది, telangana తెచ్చుకుంది, సోనియా గాంధీ ఇచ్చింది, అందుకేనా? ఎందుకు ఇచ్చింది telangana సోనియా గాంధీ? ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మన ఉద్యమ ఆశయాలు నెరవేరాలని ఇచ్చింది. ఇప్పుడు అరవై మంది మంత్రులు ఒక ఆయనకి telangana తెలియనే తెలియదా? ఇద్దరు మంత్రులు పాపం కొండ సురేఖ గారికి అవకాశం లేక తుపాకులు పెట్టి కాల్చింది ఉద్యమకారుల మీద. మరి ఎందుకు నీకు మంత్రి ఎందుకు నా తెలవక అడుగుతున్నా. ఢిల్లీలో బట్టి ఇంటింటికి పోయి కాగితాలు పంచిండు telangana ఇవ్వడం వల్ల ఎన్ని నష్టాలు. ఆ రోజుల్లో సమైక్యవాది రాజశేఖర రెడ్డి పంపినారు, ఎమ్మెల్సీ ఇచ్చిండని కృతజ్ఞతతో పోయి telangana వాడు అయి ఉండి అందరికి కాగితాలు పంచిండు. ఇంటింటికి తిరిగి వద్దు వద్దని సోనియా గాంధీ పిఎస్ కూడా ఇచ్చిండు. ఓ పక్క ఆయన, ఓ పక్క నేను. ఆయన ఫోటో దిగి నేను ఫోటో దిగిన, వద్దని ఆయన, ఈయమని నేను. ఆయన మన ఉప ముఖ్యమంత్రి, ఈయన లేస్తున్నట్టు ఆయన మంత్రి ముఖ్యమంత్రి అవుతాడట. ఎవరు? భట్టి గారు.
ఓకే.
సమైక్యవాద ముఖ్యమంత్రి కూడా మనకు కావాలన్నా? ఉప ముఖ్యమంత్రి సంగతి ముందు తెలుసు. అదేవిధంగా పాపం thummala nageshwar గారికి, ponguleti srinivas అవకాశమే లేదు telangana అనడానికి. ఎందుకు లేదు? అంటే ఇద్దరు సమైక్యవాద పార్టీలు ఉంటారు కదా, వీళ్ళు ఎందుకండి మంత్రులు మీకు ఎందుకు?
కానీ ఈ ఈ గ్యాప్లో సార్ పదిహేను పదహారు నెలలు అయితే congress పార్టీ అధికారంలోకి వచ్చి మీరు ఒక్కసారి కూడా ముఖ్యమంత్రితో మాట్లాడే ప్రయత్నం చేయలేదు?
ఛాన్స్ లేదండి. మీరు ట్రై చేసి అపాయింట్మెంట్ వస్తే నన్ను కూడా పట్టుకోకండి. నేను ఇవన్నీ చెప్తా, నాకు ఇప్పుడు పార్టీలో పోస్ట్ అవసరం లేదు, నేను లేను, బయటికి వెళ్ళిపోయాను కదా, వాస్తవాలు చెప్తా. ఇప్పుడు నీ మంత్రులు అవినీతి చేస్తున్నారని చెప్పదలుచుకున్నా భయ్, నీకేమో మరి వినపడతలేదు కనపడతలేదు, నువ్వు నేను చెప్పాలి కదా, వినేటోడు ఎవడు? నేను ఆరు సార్లు కలిసిన, నిలబెట్టి మాట్లాడాడు, నా వయసు డెబ్బై ఏళ్ళు, కనీసం అన్న పాపం డెబ్బై ఏళ్ళు నేను కూర్చోబెట్టాను ఒక సోయి అది పోని నేను కనపడ్డా, నాలుగు సార్లు నమస్తే పెట్టినాను, లోపలికి పోయాను, రెండు గంటలు మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీల మీటింగ్లు అయినాక అరే దిలీప్ అనేవాడు పాపం పాపం ఉద్యమకారుడు, అరే పిలవండి రాని ఒక నిమిషం, సిక్స్ టైమ్స్ నేను ట్రై చేస్తే ఒక్క నిమిషం కూడా థర్టీ సెకండ్స్ మాట్లాడినా. నేను ఏం చెప్పండి థర్టీ సెకండ్స్, నేను ఇంతసేపు అడిగినా కాబట్టి నేను విషయాలు చెప్పిన, థర్టీ సెకండ్స్లో ఏం చెప్పొచ్చు? నమస్తే, thank you, good bye, ఈ మూడే చెప్పారు అంతే. కాబట్టి ఆయన పాపం telangana సోయిలో లేడు, అన్ఫార్చునేట్లీ ముఖ్యమంత్రి telangana ఉద్యమంలో లేడు, ఆయనకు అవకాశం లేకపోయింది, మనం తప్పటానికి వీల్లేదు. వీరోచితంగా పోరాడిండు, మా అందరికి కూడా kcr కొట్టాలని ఉండే కాబట్టి ఆయనతో పోయి చేయలేపినాం. అప్పుడు ఆయన రాయేస్తే మేము రాయేసినాం, ఆయన పడ్డాడు, మా లక్ష్యం నెరవేరింది. కానీ ఈయన telangana సోయితో పరిపాలించాలని కోరుకుంటున్నాం. నువ్వు మంచి బ్రహ్మాండమైన పోరాటం చేసినావు, అధికారులు తెచ్చినావు congress ని, ఇచ్చినది కాంగ్రెసే telangana ఇచ్చిన telangana. నువ్వు ఇట్లా ఎవడు పడితే వాడు లూటీ చేయడానికి, ప్రజలకు ద్రోహం చేయడానికి, అవినీతి చేయడానికి కాదు అది. కాబట్టి ముందు అరడదన మంది అవినీతి పరులైన మంత్రులు పీక్ అవతల వారే. కొత్త ఎక్స్పాన్షన్లో నిజమైన ఉద్యమకారులు పెట్టక్కడ telangana సోయితో పరిపాలించంటున్నా.
సార్ మొన్న మేడే సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూడా గంతే ఉంది గింతే చేస్తాం, ఎంత ఉంటే గంతే ప్రజల కోసమే చేస్తాం కదా అన్న
దిగిపో మరి, దిగిపో రాదు మరి. ఉద్యోగాలు జీతాలు నువ్వేంది ఇచ్చేది? చీఫ్ సెక్రటరీ కూడా ఇస్తుంది.
ఇప్పుడు ఆ లేడీ కాదు కదా, ఇప్పుడు మారినట్టుంది పాపం.
హ్మ్. అవును.
కొత్త రామకృష్ణారావు గారు అనుభవజ్ఞుడు కదా, ఫైనాన్స్ సెక్రటరీ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఆయనకి చెప్పి బాబు నేను కొంచెం అటు పోయేస్తా అమెరికా, అమెరికా చాలా పెట్టుబడులు వస్తున్నాయట కదా, లక్షల కోట్ల పెట్టుబడుల కోసం వాడు దావోస్ పోతున్నాడు, వాడు అమెరికా పోతున్నాడు, వాడు సింగపూర్ పోతున్నాడు, పోమని అందరిని వేసుకొని పోయి టూర్ తిరిగి ఆరు నెలల తర్వాత వస్తే కాస్త ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఎట్లా నువ్వు చేసేది ఏం లేదు కదా, జీతభత్యాలు ఇవ్వడానికి నువ్వెందుకయ్యా, ఆయన ఇస్తాడు కదా.
హ్మ్. హ్మ్.
రామకృష్ణారావు ఎక్స్పర్ట్, ఆయన ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్.
హ్మ్.
ఆయన చెప్తే నేను వచ్చే లోపల జీతం పెన్షన్లు బరాబర్ ఇచ్చాను అని అంటే ఇచ్చేస్తుంటాడు, మిగిలిన వాడు తెద్దు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా అంటే వాడు అవతలడు కూడా నీకు అప్పియాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నారే డబ్బులు లేవు, నేను తేలేను, నాతో కాదను అనుకో, ఆ అప్పిచ్చే వరల్డ్ బ్యాంక్ కూడా ఇయ్యదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు నువ్వు కడతా నా దగ్గర దమ్ము ఉందంటే కదా నీకు అప్పిచ్చేది, నేను కట్టలేనంటే వరల్డ్ బ్యాంక్ ఇయ్యదు, జపనీస్ ఎయిడ్ రాదు, అసలు ఎవడు ఏ బ్యాంకు కూడా ఇయ్యడు నీకు.
హ్మ్. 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 ఓకే సార్, పది సంవత్సరాల కాలం పాటు kcr పరిపాలన వద్దనుకున్నారు. ఆనాడు ఉన్న పరిస్థితుల్లో congress పార్టీ ఆప్షన్ అయింది కాబట్టి congress పార్టీకి అవకాశం ఇచ్చినారు కదా. ఇప్పుడు congress పార్టీ నిర్ణయాల పట్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అరే మంచో చెడో మన కేసీఆరే ఉంటే బెటర్ అన్న ఆలోచన పబ్లిక్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఆల్టర్నేట్ ఇంకో పార్టీ లేదు కాబట్టి.
ఒకటి నేనేమంటున్నా అంటే పదేళ్ళు చూసినావు కదా, ఈయనకంటే ఆయనేమని మళ్ళీ నెత్తిన పెట్టుకుంటావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తుంటనెత్తేసి పొద్దున నెత్తిన పెట్టుకున్నావు, మళ్ళీ మొద్దు దించేసి తుంటనెత్తుకుంటా అంటే ఇది ఏం తేడా?
హ్మ్. హ్మ్. సరే, ఇప్పుడు ఆల్టర్నే ఆల్టర్నేట్ ఇంకో పార్టీ కనిపిస్తలే కదా.
నేను అనేది ఆల్టర్నేటివ్ క్రియేట్ చేయబోయి నువ్వు కూడా చేయి, నువ్వు పార్టీ పెట్టు, నీకు సీట్లు ఎవడు చేయకపోతే నా దగ్గర నేను ఇస్తా.
హ్మ్. హ్మ్.
ఇది ఇక్కడ పంచాయతీ ఆల్రెడీ టెస్టెడ్ క్యాండిడేట్ కదా, కొత్తోడైతే అవకాశమే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీజేపీ ఉంది, ఈయనైతే అధికారం రాలే కదా, ఇయ్య రాదు పాపం అవకాశం ఇస్తే ఆయన చూస్తాడు కావచ్చు.
హ్మ్. హ్మ్. రాలేదు. హ్మ్. హ్మ్. అట్లీస్ట్ బీజేపీ అడగాలి కదా సార్, మాకు అధికారం ఇవ్వండి అన్న మాట బీజేపీ ప్రజల ముందు పెట్టాలి కదా, ఆ అవకాశం లేదు కదా.
మరి ఆ రెడ్డి గారిని చెప్పు పోయి, అక్కడ రెడ్డి గారు ఉన్నాడు మళ్ళా.
<laughs> యా సార్, మీ పార్టీ ద్వారా ఎట్లా ముందుకు పోతున్నారు అంటే పబ్లిక్లోకి?
రెడ్డి మేము సెవెంటీన్త్ నాడు ఒక మహాధర్నా ఇందిరా పార్క్లో పెడుతున్నాం.
హ్మ్.
మా స్లోగన్ గవర్నర్ దగ్గర పోయి కలుస్తున్నాం. మేమనేది ఏంటంటే telangana ద్రోహులను క్యాబినెట్ నుంచి తీసేయాలి, అవినీతి పరులను తీసేయాలి, telangana సోయితో పరిపాలించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము అడుగుతలేము, మేము ఫలానా అని కూడా అంటలేము.
హ్మ్. హ్మ్.
ఆయనకున్న అపారమైన ఇంటెలిజెన్స్ నెట్వర్క్ తొక్కి తొక్కి పైకి వచ్చిండు కదా, మరి ఆ మాత్రం తెలియదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడో ఇప్పుడు నీకు మెడ ఎగరేస్తాడు వాడిని కూడా తొక్కు అంటున్నా నేను.
హ్మ్.
ఎట్లా ఎగరేస్తాడండి నేను వెనక నీకు బదనా నువ్వైతున్నావు వాడు వసూలు చేస్తే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవందరినీ తీసేయాలని గవర్నర్కు వినతి పత్రం ఇస్తున్నాం.
హ్మ్.
అవినీతి మీద మా పోరాటం ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్.
మేము definitely will try to mobilize all like minded people.
హ్మ్.
Telangana సమాజంలో అవినీతి రహిత సమాజం ఉండాలని, ఈ భౌగోళిక telangana కాదు ఒక సామాజిక telangana కావాలని ప్రతి ఒక్కడు ఉద్యమకారుడు కోరుకుంటాడు.
హ్మ్. హ్మ్.
మేము అసలు మా ఉద్యమాలు వదులుకున్నామండి telangana కోసం.
హ్మ్.
ఏ నువ్వు నువ్వు ఆయన అందరు కలిసి పంచుకోవడానికి కాదు ఇది.
హ్మ్.
సో మేము మాకు శక్తి ఉన్నంత వరకు పోరాడతాం, యువకులు కూడా ఆహ్వానిస్తున్నాం, ఈ కాన్సెప్ట్ ప్రమోట్ చేస్తాం, బీసీ కాన్సెప్ట్ని, ఎస్సీ ఎస్టీలకు అవకాశాలు ఇస్తాం.
హ్మ్. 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 హ్మ్.
మాకు అవకాశం ప్రజలు ఇస్తే ఖచ్చితంగా మేము కూడా పోటీ చేస్తాం చాలా స్థానాలు.
కానీ కంప్లీట్ పబ్లిక్ ఈ పార్టీల పట్ల, రాజకీయాల పట్ల విసుగుతో ఉన్నట్టు కనిపిస్తుంది కదా సార్. సో ఆ తరహాలో రిసీవింగ్ ఎక్స్పెక్ట్ చేస్తారా పబ్లిక్ నుంచి మీరు ఇప్పుడున్న పరిస్థితులలో?
బ్రదర్, సింధు సింధు చేరి బిందు, బిందు బిందు చేరి సింధు ఎవరు అన్నారు. బిందు బిందు అంటే డ్రాప్ డ్రాప్ కలిసి ఏమవుతుంది? సముద్రం అవుతుంది సింధు అని. కాబట్టి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఎక్కడో ఒక థాట్ అయితే మొదలు కావాలి కదా. నేను చెప్తున్నా మీకు, అరే బాబు అవినీతి జరుగుతుందిరా, మనం కొట్లాడి telangana ఇందుకోసం కాదని. నువ్వు నాతో పాటు రేపు నువ్వు కలిసి వస్తావు, నీ పక్క ఇంకో సోదరుడు కలిసి వస్తాడు, సంతోషం అన్నా నేను. ఇవన్నీ కలిస్తే తప్ప ఇది సాధ్యపడదు. అన్నట్టు ఎస్ డెఫినెట్లీ ఇది మామూలు విషయం కాదు. నిన్నదాకా పోరాడి పోరాడిన ప్రజలు అలసిపోయి ఉన్నారు, ఎవడో లేపులే ఉండి రాదనే పరిస్థితున్నారు. అది కరెక్ట్ కాదు. మనం దీన్ని టాల మంచివాళ్ళు మౌనం కూడా వహించకూడదండి. మంచివాళ్ళు బయటికి రావాలి, వచ్చి మాట్లాడాలి, మాట్లాడి అని భయం ఉండాలి. ఇప్పుడు నేను ఇప్పుడు ధర్నా చేస్తున్నాను, అవినీతి మంత్రులు తీసేయండి, మాకు telangana సోయితో పాలించండి. ఇప్పటికి కూడా అనలే కదా మంత్రి అవినీతి పరుడు అనడానికి ధైర్యం కావాలి కదా నీకు. సో నేను చెప్తున్నా ధైర్యంగా, నాకు తెలుసు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నీకు దొరకకపోతే ఇంటెలిజెన్స్ కనుక నీ దగ్గర పని చేయకపోతే, నువ్వు అన్నట్టు నాకు జీతపత్యాలు తప్ప నాకు వేరే పని లేదు, నేను ఏం చేయట్లేనంటే ఆ ఇంటెలిజెన్స్ నివేదికలు నీ దగ్గర సరిపోలు లేకపోతే మేము ఇస్తామంటున్నా. మీడియా చెప్తోంది రోజు, ఇగో ఇక్కడ ఇంత పర్సెంట్ అక్కడ అంత పర్సెంట్ అని మీడియా ఘోషిస్తుంది పాపం. తొలి వెలుగు రఘు, తీన్మార్ మల్లన్నో ఎవడో వాడు మాట్లాడుతున్నాడబ్బా, అవునో కాదో చెప్పు. ఏ వీళ్ళంతా లంగలు, మా వాళ్ళు చాలా శుద్ధ పూసలు అని చెప్పు, పోని నోరు మూసుకుని ఇట్లా పండుకుంటాం. అది జరుగుతుందని కనపడుతుంది కదా. బిల్లులు కాంట్రాక్ట్లు మొత్తుకోండి. నిన్న మొన్న ఎవరు చెప్పి నాకు కాంట్రాక్ట్లు అంతా పోయి పిటిషన్ ఇచ్చినట్టు ఆయన, సార్ మా బిల్లు వస్తలేవు సార్, ట్వంటీ పర్సెంట్ ఇస్తే తప్ప మాకు పేమెంట్ కావట్లేదు. ట్వంటీ ఇది ఎక్కడ పర్సెంట్? ట్వంటీ పర్సెంట్ ఏమిటి ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తావు telangana సమాజం? కాబట్టి నేను అంటున్నా దీనికి ఎక్కడో ఒకడ మొదలు కావాలా. నేనని కాదు, నేను దానికి ఛాంపియన్ అని కాదు, కానీ ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు దాన్ని ముందేసుకొని ముందుకు తీసుకెళ్తే telangana సమాజం బాగుపడుతుందని నా ఉద్దేశం. ఒక ఉద్యమకారుడు
రేవంత్ రెడ్డి డిసైడ్ అయ్యి ఉంటాడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలకు మనం ఏం చేసినా కానీ నమ్మే పరిస్థితి లేదు అన్న ఆలోచనకు ముఖ్యమంత్రి వచ్చిండా సార్?
ఇప్పుడు రేవంత్ ఏమనుకుంటున్నా నాకైతే తెలుసు చెప్పు నాకు తెలియదు. నేను డెఫినెట్గా రేవంత్ ఒక విషయం అప్రిషియేట్ ఏం చేస్తానంటే, ఒక గడ్డు కాలంలో congress ని లేపాడు, అద్భుతమైనటువంటి వాక్చాతుర్యంతో వాడాడు. ఒకసారి అధికారం వచ్చినాక నువ్వు మారాలి, మారాయి ఇంకా అవసరమైతే అట్లాంటి telangana సోయి అనేది, అందుకే నేను telangana సోయితో పరిపాలించడం అంటే చాలా పెద్దవాడు అది. telangana సోయి అంటే ఏంటి అంటే ప్రజల ఆకాంక్షలు. ఒక ఉద్యమకారులు ఎంతోమంది పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. శ్రీకాంతాచారి కిరోసినాలు పోసుకున్నాడు, వేణుగోపాల్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు, కానిస్టేబుల్ కిష్టయ్య తుపాకీతో కాల్చుకున్నాడు. ఎందుకు అంటున్నా, ఎందుకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి లేదా మంత్రులంతా కలెక్షన్ చేసుకోవడానికా? అది కాదు, మన సోయి అది కాదు. సోయి అనేది అదే నా ఉద్దేశం. telangana సోయితో పరిపాలించమంటే పూర్తి కమిట్మెంట్ telangana సమాజానికి నీ కమిట్మెంట్తో పరిపాలించమని అడుగుతున్నా. నిజంగా రేవంత్ రెడ్డి కనుక ఆ విషయం మర్చిపోతే జ్ఞాపకం చేస్తున్నా. ఆయన సమైక్యవాద పార్టీ నుంచి వచ్చితే వచ్చి ఉండొచ్చు. నువ్వు రెండు కళ్ళ సిద్ధాంతంలో ఉన్న వాటి మా పట్ల ఆ రోజు నువ్వు కూడా తుపాకీ పట్టుకొని మాతో కొట్లాడలేకపోవచ్చు. అయిపోయింది కదా, నీకు ఒక అధికారం వచ్చింది కదా, నువ్వు telangana కదా, ఈరోజు ముఖ్యమంత్రి కదా నువ్వు, కాబట్టి చూడాలి ఒక ఫస్ట్. ఓహో మాకు కావాల్సింది ఎందుకు ఈ పిల్లలు చచ్చిపోయినా ఆలోచించాలి. రేవంత్ రెడ్డి కూడా తెలియగలడు కదా, కష్టపడి పైకి వచ్చిండు కదా.
హ్మ్. హ్మ్. యాహ్!
నీ వెనక ఉన్నాడు నీకు గోతులు తవ్వుతుంటే వాడు నువ్వు లేవగానే కూర్చోడానికి రెడీ ఉన్నారు ఆడ మంది ఆడ.
హ్మ్.
నువ్వు ఎప్పుడు లేస్తావా అని చూస్తున్నారు వాళ్ళు ఆరుగురు.
హ్మ్.
ఎందుకని తీసి అవతల వారు ఎవడు మెచ్చుకుంటారు ప్రజలు, మళ్ళీ నేను ఎన్నుకుంటారు వాళ్ళు పీక్ అవతల వారు.
హ్మ్.
నువ్వు చెప్తున్నా ఈ ఆరుగురు కళంకిత మంత్రులు తీసి రేవంత్ బయటపడేస్తే మళ్ళీ రేవంత్ అధికారులకు వస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ గట్స్ అని చూపించాలి, గట్స్ నీకు ఉన్నాయి కాబట్టి, నువ్వు చాలామంది తొక్కినావు కాబట్టి ఈ ఆరుగురిని తొక్కు ముందు.
హ్మ్. హ్మ్. ఓకే. ఈయన చేతిలో ఏముంటది సార్? అధిష్టానం చేతిలో ఉంటది కదా!
అధిష్టానం చెప్పాలండి, మేము కూడా చెప్తాం ఉద్యమకారులకు పోయి, మేము చెప్తాం పోయి, అరే బాబు నువ్వు ఇచ్చిన telangana సోనియాని చెప్తాం.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ గవర్నర్ రిప్రజెంటేషన్ ఇచ్చాక సోనియాని కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం.
హ్మ్.
అమ్మా నువ్వు ఇచ్చిన telangana అద్భుతంగా ఇచ్చినావు, చాలా సంతోషం, ధన్యవాదాలు.
హ్మ్.
కానీ ఇలా లూటీ చేస్తున్నారు, మీ వాళ్ళు మోసం చేస్తున్నారు, తన్నుకు చస్తున్నారు, అవినీతి మయంగా ఉందని ఆమె కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం పోయి, అండ్ రాహుల్ గాంధీకి ఇస్తాం.
హ్మ్. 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 ఓకే. యాహ్! ఓకే. సార్, మరో బలమైన పోరాటం కోసమే ఈ pakka telangana అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నాం సార్ మనం. ఇది ప్రజల ఛానల్.
వెరీ గుడ్.
ఏ అంశం పైన పోరాటం చేస్తే బాగుంటారు మీరు అనుకుంటారు ఇప్పుడున్న పరిస్థితులలో?
నా సలహా బ్రదర్, నువ్వు నాకు సుదీర్ఘకాలంగా తెలుసు కాబట్టి, నీ కమిట్మెంట్ నాకు తెలుసు కాబట్టి, అవినీతి మీద పోరాటం చేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవినీతి మీద పోరాటం చేస్తే telangana బాగుపడుతుంది. సో నా నా సజెషన్ అయితే లిస్టు బయట పెట్టి ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఎవడు Forbes list of rich people అని వస్తుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఇక్కడ లిస్టు పెట్టు, ఏది నువ్వు pakka telangana కదా, pakka telangana లిస్ట్ ఏంటంటే డిపార్ట్మెంట్ వారీగా ఏమంటారు అతి ధనవంతులు అని పెట్టు ఆఫీసర్లు.
ఓకే. యాహ్! హ్మ్. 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 ఓకే.
నువ్వు గడగడలాకపోతే అడుగు సమా నీకు సలహా ఇస్తున్నాను, అవినీతి మీద పోరాటం పెంచుకో, ఆటోమేటిక్గా telangana సమాజం బాగుపడుతుంది.
ఓకే. హ్మ్. Okay sir. Anyway thank you so much sir.
Thank you, all the best.
Yeah! Yeah! So ఇది ఆహ్, మాజీ ఎమ్మెల్సీ kapilavai dileep kumar గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండండి pakka telangana, ఇది ప్రజల గొంతుక.